ఓకేనా? రెడీ ఉన్నారు ఇద్దరు?
రెడీ.
ఎవరు ఫస్ట్ కంప్లీట్ అయితే వాళ్ళకి 1000 రూపీస్. ఓకేనా?
ఓకే.
స్టార్టా? Okay, 1 2 3 start. చూద్దాం 1000 రూపీస్ ఎవరు గెలుచుకుంటారో చూద్దాం ఈసారి అయితే. మైదారా లేకుంటే సుదీక్షణ? కామెంట్ అయితే అయ్యి. ఇద్దరు సేమ్ సేమ్ ఆడుతారు. ఈ బాల్ తర్వాత తెలుస్తుంది వాళ్ళు ఎలా ఆడతారు అనేది. Very good, very good. Okay, మా ఇద్దరిది ఒకటి కంప్లీట్ అయింది, సుదీక్ష రెండు కంప్లీట్ అయినాయి. వెళ్దాం. 1000 rupees guys. ఆడాలి సుదీక్ష, తొందర తొందర ఆడాలి కొంచెం నువ్వు. వెళ్దాం. మా ఇద్దరు అయితే అన్ని మూడు సామ్ సామ్ అయినాయి. సుదీక్ష 2 3 కంప్లీట్ అయినాయి.
మమతా మేడం అయితే నిద్రపోతుంది. Well done guys, do it. Very good, very good. ఇద్దరు మంచిగా ఆడుతారు. ఎవరు గెలుస్తారు అనేది డౌట్గా ఉంది. ఇద్దరైతే పోటీ పోటీగా ఆడుతున్నారు. Wow, yellow colour. ఈరోజు అమ్మ ఇవి ఖాళీగా ఉన్నాయి, ప్లేస్లో పెట్టాలి. ఇవి అట్లా వస్తాను చేస్తాం. Very very good guys, very good. చాలా చాకచక్యంగా చురుగ్గా ఆడుతున్నారు. మైండ్ షార్ప్ అయితే గేమ్ ఆడుతుంది. Talent talent. మళ్ళీ అడ్డం పడే సుదీక్ష అందకపోతే హ్యాండ్ ఇచ్చి, అది కూడా హ్యాండ్ ఇచ్చి ఇంకేం. కొంచెం తొందరగా ఆడితే మైదాన ఢీ కొడతావు. మైదాన ఫస్ట్ ఆడుతున్నాడు. మైదాన కొంచెం స్లో చేసుకుంటాడు ఇక. సుదీక్ష అయితే 4 అయితే కంప్లీట్ చేసుకున్నది. మైదాన 1 2 3 2 కంప్లీట్ అయినాయి. ఆల్మోస్ట్ అన్ని సగం సగం అయిపోయినాయి కాబట్టి అవి కూడా కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. తొందరలో 1000 రూపాయలు గెలిచిన అవకాశం ఉన్నాడు మైదర్. సుదీక్ష కూడా గెలుచుకుంటుంది ఆల్మోస్ట్. మెల్ల మెల్ల మైదర్. సుదీక్ష 1 2 3 4 5 6 కంప్లీట్ అయినాయి, ఇంకా 2 ఉన్నాయి. మైదరి కూడా ఆల్మోస్ట్ 1 2 3 కంప్లీట్, 4 కంప్లీట్. దిశపోయినా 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 అవి అది వైట్ తీసేస్తే అంత లేవు కదా. అలా వైట్ అయ్యి వైట్ అది దాంట్లో వైట్ మొత్తం వైట్ అది. Very good. మైదరి ఆల్మోస్ట్ దగ్గర దాకా వచ్చేసిండు. మైదర్ అన్న దగ్గర దాకా వచ్చేసాడు మైదర్. ఓకే, తొందరగా ఆడేస్తాను సుదీక్ష.
అయిపోయింది సుదీక్షది. లాస్ట్ బాల్ పెట్టేసాయి. Wow, well done, very good, very good. ఇద్దరిది పోలు విన్నా మీరే కామెంట్ చేయండి. నేనైతే ఇద్దరు విన్నా అనుకుంటున్నా. ఇద్దరు విన్నారు కాబట్టి 50-50. Okay, very good.
500.